నమస్కారం, నేను doctor Pavan, Arete hospitals ICU specialist. ముందుగా మనం ఈరోజు తెలుసుకోవాల్సింది ఏంటంటే monsoon అనగా ఈ వర్షాకాలంలో వచ్చే రుగ్మతలు, డిసీజెస్ గురించి మనం డిస్కస్ చేద్దాం. వర్షాలతో పాటు అనేక విష జ్వరాలు కూడా ప్రబలుతూ ఉంటాయి. ముందుగా మనం మాట్లాడుకునేది గ్యాస్ట్రోఎంట్రైటిస్ అనగా విరోచనాలు, అలాంటి ఇబ్బందులు తలెత్తడం. ఇది సరిగ్గా ఆహారం అలవాట్లు సరిగ్గా లేకపోవడం, బయట తినడం వల్ల శుద్ధంగా లేని ఆహారం కానీ నీరు కానీ తీసుకోవడంతో కలుషితమైన నీరు ఆహారంతో వచ్చే ప్రాబ్లమ్స్. వైరల్ గ్యాస్ట్రోఎంట్రైటిస్ తరచుగా వస్తుంది. ఈ సీజన్లో టైఫాయిడ్ అనేది తరచుగా చూస్తాము. ఇది సరిగ్గా ఉడకబెట్టింది వంట లేకపోతే వేడిగా చేయండి సలాడ్స్ అలాంటివి తిన్నప్పుడు ఇలాంటి సిచ్యువేషన్లో వర్షాకాలంలో కంటామినేట్ అవడంతో కలుషితమైన నీరు కానీ ఫుడ్ ద్వారా కానీ ఇవి సంక్రమిస్తాయి. టైఫాయిడ్లో కానీ వైరల్ గ్యాస్ట్రోఎంట్రైటిస్లో కానీ హై గ్రేడ్ ఫీవర్ రావడం, జ్వరం రావడం, తలనొప్పి రావడం, బాడీ పెయిన్స్ రావడం, అలాగే విరోచనాలు ఉండడం తరచుగా జరుగుతూ ఉంటాయి. సో ఎలాంటి సిచ్యువేషన్లో 3 రోజులు మించి మీకు ఫీవర్ లాగా వచ్చిన, బాడీ పెయిన్స్ వచ్చినా, హెడేక్స్ వచ్చినా మీరు వెంటనే డాక్టర్ని సంప్రదించాలని మనవి. ఇవి ప్రివెంట్ చేయాలి అంటే మంచి ఆహారాలు అలవాట్లు ఉండాలి. బయట తినకుండా ట్రై చేయండి, అవాయిడ్ చేయడం బెటర్. బట్ ఒకవేళ బయట తినాల్సి వస్తే కొంచెం సేఫ్గా ఉండే ప్రదేశాలు కానీ హైజీనిక్గా ఉన్న ప్రదేశాల్లో మాత్రమే తినాలని మనవి. అలాగే జ్వరాలు ఈ వర్షాలతో పాటు మన దోమలు కూడా ఎక్కువగా చూస్తాం. దోమలు రావడంతో డెంగ్యూ, మలేరియా లాంటి జ్వరాలు కూడా ఈ టైంలో పెరుగుతాయి. ఎక్కడన్నా సరే మీ ఇంటి చుట్టూ నీరు నిల్వ ఉంటే ఆ నిల్వ ఉండకుండా చూసుకోండి. ఎందుకంటే డెంగ్యూ ఫీవర్ అనేది అలా ఇంట్లో అర్బన్ స్పేసెస్లో ఉండే వాటర్ ఏరియాలో అవి మల్టిప్లై అవుతాయి కాబట్టి. సో మస్కిటో నెట్స్, కాయిల్స్ వాడడం, మస్కిటో రెపెల్లెంట్ క్రీమ్స్ వాడడము, ఇలాంటివి వాడితే కొంచెం ప్రివెంట్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. ఒకవేళ మీకు ఏమన్నా హై గ్రేడ్ ఫీవర్ వచ్చి, జ్వరం వచ్చి, హెడేక్స్ వస్తుంది, తలనొప్పిగా ఉంది, వీపు నొప్పి, వెన్ను నొప్పి ఉండడము, కండరాల నొప్పులు ఇలాంటివి ఏమన్నా ఉంటే ఇది మలేరియా, డెంగ్యూ అయ్యే సూచనలు ఉంటాయి. సో ఇంట్లో ఒకరిద్దరికి జ్వరాలు సేమ్ టైంలో వస్తున్నాయంటే ఖచ్చితంగా ఇది ఒక ఇలాంటి ఇన్ఫెక్షన్, వైరల్ ఇన్ఫెక్షన్స్ కావచ్చు. అలాగే మనం మాట్లాడినట్టుగా ఈ వైరల్ హెపటైటిస్ ఏ కానీ టైఫాయిడ్ కానీ ఈ వర్షాకాలంలో చూస్తుంటాం. ఒకవేళ ఇవి ప్రివెంట్ చేయాలంటే మనకు వ్యాక్సిన్స్ అందుబాటులో ఉన్నాయి. టైఫాయిడ్కి, హెపటైటిస్ ఏకి వ్యాక్సిన్స్ ఉంటాయి. మీకు వాటి గురించి కావాలంటే మా డాక్టర్లను సంప్రదించవచ్చు. ఒకవేళ 2 రోజుల మించి మీకు జ్వరాలు ఉంటే సింపుల్ పారాసెటమాల్ లాంటి మెడిసిన్స్తో తగ్గకపోతే వెంటనే డాక్టర్ని సంప్రదించండి, డిలే చేయకండి. మీకు ఇంకా మరిన్ని సమాచారం కానీ ఇంకొన్ని విశేషాలు తెలియాలి అంటే ఈ విషయాల గురించి మీరు దీనికి కమెంట్ రూపంలో మీరు అడగవచ్చు.